హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు కూడా అవుటింగ్ ప్లాన్ చేసామన్నమాట. ఇంకా అందుకనే ముందైతే పిల్లల్ని రెడీ చేసేసుకున్నాము. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఈలోపు మేమైతే టిఫిన్స్ కూడా ప్రిపేర్ చేసుకొని తినేసామన్నమాట. ఇంకా బయలుదేరాలి. ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మా ఆయనను మావయ్య గారు ఎటు నుంచి వెళ్దాము, ఏ రోడ్డు బాగుంటుందని మాట్లాడుకుంటున్నారు. ఇంకా మనకు అవన్నీ సంబంధం లేదు కాబట్టి సైలెంట్గా కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాం. నేనైతే రిక్కీని పట్టుకోవడం సరిపోతుంది అనమాట.
ఇందులో పంది
గాదిలో పందిపప్ప గా ఆ.
కందిపప్పు, గాది తిన్న కందిపప్పు, గాది తింద కన్
గాదిలో కందిపప్పు, గాది కింద పందికొక్కు.
గాది తిన్న పందిపప్పు,
పందిపప్పు కందిపప్పు, గాది కింద పందికొక్కు.
కందిపప్పు, గాది తింద పందిపప్పు, కందిపప్పు.
మళ్ళీ చెప్పు, పందికొక్కు.
పందికొక్కే.
మళ్ళీ చెప్పు, గాదిలో కందిపప్పు, గాది కింద పందికొక్కు.
గాదిలో కందిపప్పు, గాది కింద
ఆ.
కన్
పంది
పందికొక్క.
వెళ్ళండి,
గుడ్డిగల్లు.
ఇంకా అలాగా దారిలో వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉన్నాం కదా అన్నట్టు దానికి టంగ్ ట్విస్టర్స్ నేర్పిస్తున్నారనమాట మా ఆయన. బాగుంది కదా అని వీడియో తీసుకున్నాను.
కందిపప్పు చెప్పు.
గాది గాదిలో ఉంది కందిపప్పు, గాది కింద
గాదిలో కందిపప్పు.
ఉమ్.
పం పందికొక్క.
ఉమ్.
కోక కాదు, కోకు.
సరే అది చెప్పు, ఇంద ఎర్ర లారీలు చెప్పు.
ఎర్ర లారీలు.
మూడు ఎర్ర ఎర్ర లారీలు,
ఉమ్. ఉమ్. రాలీలు. ఉమ్.
మూడు తెల్ల లాలీలు
ఉమ్.
లాలీలు.
లారీలు,
ఆ తర్వాత
ఆ.
లారీరు.
నెక్స్ట్.
మూడు పచ్చ లారీలు.
ఓకే, లారీలు.
లాలీలు.
చెప్పు. హైటెక్స్ చార్మినారా?
హైటెక్ సిటీ చార్మినార్ అంటారు దీన్ని.
ఆహా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, చెప్పడం ఎందుకులే, దగ్గరకు వచ్చేసాం కదా, డైరెక్ట్ చూపిద్దామనే చెప్పలేదనమాట. టూ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నాం కానీ ఈ ఏరియాకి అసలు రానే రాలేదనమాట. హైటెక్ సిటీకి ఇప్పుడే రావటం.
Cyber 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 towers
Cyber towers
Cyber towers
Chandrababu
కట్టించి.
నాకు చంద్రబాబు అదే చూడమ్మా.
ఈ రోజు ఏంటో కానీ అసలు ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. దాంతోపాటు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇంక ఈ ఏరియాలన్నీ నాకు తెలియదు కాబట్టి మా వారు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఎంత రాళ్ళు గుట్టలు ఇయ్యే మొత్తం. అప్పుడు అందరూ చంద్రబాబు హైటెక్ సిటీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఎందుకు ఇక్కడ తొండలు పిచ్చుకలు గుడ్లు పెట్టుకోవడానికి, కప్పలు పాములు గుడ్లు పెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు అన్నారు. ఒక్క షాప్ రెంట్ కానీ లక్ష రూపాయలు పెట్టిన నెలకు దొరకవు ఇక్కడ, చిన్న బడ్డీ కొట్టుకు కూడా దొరకదు. ఈరోజు అంత డెవలప్, కొన్ని లక్షల మందికి ఉపాధి అయింది ఇక్కడ. ఇది ఒక్కటి బేస్ చేసుకొని కొన్ని వందల కంపెనీలు వచ్చినాయి. అది
నైట్ వ్యూ
చాలా బాగుంది.
Cyber towers. నేను వచ్చారా మీరు ఎక్కడికి?
ఇటు రాలా.
అటు నుంచి అటు వచ్చా.
ఇంకా బయట నుండి చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటది. ఈ రోజు మాత్రం శిల్పారామంకి వచ్చాము. యాక్చువల్లీ ఇది ఈవినింగ్ వెళ్తేనే బాగుంటుంది. కాకపోతే మాకు ఈవినింగ్ ప్లాన్స్ వేరే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఇప్పుడు మాత్రం వచ్చేసాము, ఎండ ఉన్నా పర్లేదులే అన్నట్టు. ఎందుకంటే పెద్దగా కొనేవేం లేవన్నమాట, జస్ట్ చూద్దాంలే అన్నట్టు అయితే వచ్చాము. రీసెంట్గా బాగా ట్రెండ్ అవుతుంది కదా, చాలా బాగుంది లోపల కూడా అనేసరికి సర్లే చూసేసి వెళ్దాం అనుకున్నాము.
పార్కింగ్ అయితే అవైలబుల్ ఉంది. Two wheeler, four wheeler. Four వీలర్కి అయితే sixty rupees. Underground parking బాగుంది.
నేను మాత్రం ఈ శిల్పారామంకి తీసుకెళ్ళమని చెప్పి మా ఆయన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాను అనమాట. అసలు ఎప్పుడూ కుదరట్లేదు. ఇంక ఇప్పుడు వదిన వాళ్ళు కూడా వచ్చారు కదా, అడిగింది అనమాట వదిన కూడా వెళ్దామని చెప్పేసి. అంటే ఇంక నేను కూడా అడుగుతున్నా కదా, అటే రూట్లో వేరే ప్లాన్ చేసాం కదా వెళ్దాంలే అని చెప్పి ఇంకా ఇటు కూడా కవర్ చేసేసాం అనమాట. ఇంకా మావయ్య గారు అయితే లోపలికి ఎంట్రీ టికెట్ తీసుకుంటున్నారు. ఇంకా మేము మాత్రం ఎండ ఫుల్గా ఉందిగా ఓ సోడా తాగుదాంలే అని చెప్పి ఇటు వచ్చామన్నమాట. మా ఆయనేమో నన్నారి తీసుకున్నారు.
ఎంట్రీ అయితే on entry for online Q R payments visitors ఇటు, అట్లా క్యాష్ పేమెంట్ అయితే అటు. ఎటైనా వెళ్ళొచ్చు, అటైనా ఇటైనా ఏం లేదు.
ఇంకా లోపలికి రాగానే ఈ వ్యూ అయితే భలే అట్రాక్ట్ చేస్తుంది. ఇక్కడ దాకా వచ్చి ఫోటో అయితే తీసుకోకుండా వెళ్ళము. ఇంకా అందుకనే ఇక్కడ నుంచొని అందరం ఫోటోలు అయితే దిగాము. ఇక్కడ ఈ గణపతి విగ్రహం మాత్రం భలే ఉంది చెక్కది. దీంతో పాటు పక్కనే ఇట్లా నాగేంద్ర స్వామిది చిన్న గుడిలాగా కట్టారు. ఇటు సైడ్ చూసారా బొమ్మలు భలే ఉన్నాయి, అవి ఊగుతున్నాయి కూడా బుట్ట బొమ్మలు. అసలు స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే ఇంత బాగుండేసరికి ఏమో ఇంత ఫేమస్ చేశారు శిల్పారామంని. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇదిగోండి షాప్స్ అయితే ఎన్ని ఉన్నాయో అసలు, కొన్ని అయితే క్లోజ్ లో కూడా ఉన్నాయి.
యాక్చువల్గా హెల్ప్ డెస్క్ హట్ వేసారు, బాగుంది. ఇంకా షాపింగ్, చేనేత వస్త్రాలు అవన్నీ ఉన్నాయన్నమాట ఎంట్రన్స్లో.
చెప్పాను కదా షాప్స్ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే మార్నింగ్ కదా, ఇంత ఎండకి ఎవరు వస్తారులే అనుకున్నారో ఏమో, చాలా వరకు క్లోజ్ లో ఉన్నాయి. కానీ ఓపెన్ చేసి ఉన్నంత వరకు అన్నీ అయితే చాలా బాగున్నాయి బయటకు చూడటానికి. అన్ని చేనేత వస్త్రాలు అనమాట ఇవన్నీ. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మొత్తం అంతా చెక్క బొమ్మలు అవి కూడా ఉన్నాయి. సర్లే తర్వాత చూద్దాంలే, ముందైతే ఏదో ఒక ఫుడ్ తిందాం అనిపించి ఇంకా ఫుడ్ గురించి ఆలోచిస్తున్నాము.
ఇక్కడ బుట్ట బొమ్మలతో పాటు రెగ్యులర్గా ఆడుకునే టాయ్స్ కూడా చెక్కవే ఉన్నాయి. ఇంకా మాకు కావాల్సినవి అయితే ఆర్డర్ చేసాం. బయటే మెనూ ఉంది కాబట్టి చూసుకొని ఇంకా బిల్లింగ్ కౌంటర్ ఇక్కడ అనమాట. ఈ బిల్ తీసుకెళ్ళిస్తే ఇంకా ఆర్డర్ మనకి ఇస్తున్నారు. కాసేపు టైం తీసుకున్నారులేండి, కాకపోతే వేడి వేడిగా ఇచ్చారు. ఇంకా కూర్చొని అందరం తింటున్నాము. ఫుడ్ కూడా పర్లేదు, బాగానే ఉంది, తినొచ్చు. ఇంక ఈ చెక్క బొమ్మలు తీసుకుందామా అనుకున్నాం కానీ రేట్లు మాత్రం అదరగొట్టి బెదరగొడుతున్నారు. సర్లే అని చెప్పి ఇంక వెళ్ళిపోయాము. ఇంకా రిక్కీకి మాత్రం ఈ గ్రీన్ కలర్ కుర్తీ ఒకటి తీసుకున్నాం అనమాట. బాగుంది, రీజనబుల్ కాస్ట్లో ఉంది, పైగా కాటన్. కాకపోతే సైజ్ సరిపోయిద్దా లేదా అని చూస్తున్నా నేను. ఇక్కడైతే ల్యాంప్స్లో చూసారా ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు, ఏవి చూసినా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి.
టాటా బాయ్. దా దాలే. గుర్రం బండి కావాలా? కార్లు డిక్కీలు వేసుకుని పోవడమే.
ఇక్కడ ఎక్కడికక్కడ కూర్చోటానికి ఇట్లా సిట్టింగ్ ఏర్పాట్లు కూడా చేసి ఉంచారు. ఇదైతే నాకు బాగా అనిపించింది. ఇంకా మేమైతే చూద్దాం అన్నా కూడా సగం షాప్స్ క్లోజ్లోనే ఉన్నాయి. మొత్తం అంతా ఖాళీగా ఉండేసరికి రిక్కీ ఆపడం మాత్రం నాకు ఒక పెద్ద యుద్ధమే అయిపోయింది. అసలు చేయి పట్టుకోకుండా వాడంతటా వాడు పరిగెత్తాలంట, గోల గోల చేస్తున్నాడు. ఇక్కడ మొత్తం watches, decorative items, door mats, floor mats ఇవన్నీ అసలు ఎన్ని ఉన్నాయో ఈ చివరి నుండి ఆ చివరి వరకు అన్నీ అవే అనమాట. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఇక్కడ చూసారా, డెకరేషన్ కోసం చిన్న చిన్న సైకిళ్ళు, పీటలు, చెస్లో పది సైజులు ఉన్నాయి. అన్నీ చెక్క అయ్యే గేమ్స్ ఏవి కావాలంటే అవి చెక్క అయ్యి ఉన్నాయి. ఇంక ఇట్లా welcome boards అని అసలు లేని వస్తువు అంటూ లేదనమాట. ట్రేస్, స్పూన్స్తో సహా అన్నీ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూసారా, గ్రామ్ ఫోన్ కూడా ఉందన్నమాట. ఇది వరకు పాత సినిమాల్లో ఎప్పుడో చూసినట్టు గుర్తు, డైరెక్ట్గా చూడటం మాత్రం ఇదే ఫస్ట్ టైం.
మరి దారిలో అయిపోయిందమ్మా. తోలు బొమ్మలు సూపర్.
నాకు తెలిసి మన జనరేషన్ వాళ్ళు అయితే ఈ తోలు బొమ్మలు చూసి ఉండరు. మనం ఓన్లీ సినిమాల్లో వెనకటి కాలం పాత సినిమాల్లో తోలుబొమ్మ ఆటలు ఇలాంటివి చూపిస్తారు తప్ప మేము జనరేషన్ వాళ్ళు అయితే ఇంత మటుకు నేను ఎక్కడా చూడలేదు. ఇక్కడ చూడటం ఫస్ట్ టైము. నేను పట్టుకొని కూడా చూశాను. అది ఒరిజినల్గా ఏదో జంతువు తోలు చర్మంతో అట్లా డెకరేషన్ కట్ చేసి వాటికి అట్లా పెయింటింగ్స్ అయితే వేసారనమాట.
ఫోన్ అంటావు కూడా అప్పుడు ఇయ్యనులే. ఫోటోలు అంటావు కూడా అప్పుడు ఇయ్యనులే.
ఆ చేతు
ఇదిరే క్యాచ్.
ఎడుపడ్డదా అని ఎతకడం మళ్ళీ డౌట్.
సాక్స్ నిండా మట్టి మట్టి. అయ్యా.
అయ్యా
ఫుట్వేర్లో కూడా మోడల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇప్పటికీ సగం చూడటం కూడా కాలేదు, కానీ ఫస్ట్ బోట్ రైడ్ చూద్దామని వెళ్తున్నాం.
మన ఫోటో చూసి మన ఫోటోకి ఇస్తారంట. మనం ఎదురు కూర్చుంటే చూసి ఫోటోకి ఇస్తారు, లేదా ఫోటో అన్న వాళ్ళకి వాట్సాప్ చేస్తే ఫోటోకి ఇస్తారు. మనం బయట ఎక్కడో చూడలే, ఇంట మీద తప్ప అట్లా మనం సినిమాల్లో వాటిలో చుట్టం తప్ప.
విండ్ చైమ్స్ అంటారు కదా, అంటే బాల్కనీలో ఎలా తీసుకుంటాం కదా, ఇలాంటివి కూడా అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడే.
పింగాణి కప్పులు, పింగాణి ఐటమ్ మొత్తం ఎక్కువ డ్రెస్సులు, ఇలాంటి డ్రెస్సులు, చెప్పులు, ఆర్నమెంట్స్, ఇవన్నీ దేవుడి విగ్రహాలు మొత్తం మ్యాక్సిమం హ్యాండ్ మేడే మొత్తం. ఇంకా చాలా షాప్స్ క్లోజ్ చేసి ఉన్నాయి, ఎందుకంటే మేము వీక్ డేస్లో వచ్చినాం కదా, వీకెండ్స్ అయితే అన్నీ ఓపెన్ ఉంటాయి మ్యాక్సిమం.
అర్థమైంది. రా ఇటు రా, ఇటు ఇటు వెళ్దాం. ఇటు ఇటు బా, ఇటు పరిగెత్తు, ఇటు పరిగెత్తు.
సూపర్ చెక్కారు, అట్లా చెక్కారు, బాగున్నాయి.
నేనేమన్నా చెక్క మీద దేవుడి బొమ్మలు అట్లా చెక్కారనమాట, చాలా బాగున్నాయి. పైగా ఏంటంటే ఏ దేవుడికి కావాలంటే ఆ దేవుడి ఉన్నాయి, అసలు ఎంత బాగున్నాయో. దాంతోపాటు మనం ఎంట్రన్స్లో డోర్కి సపరేట్గా చేయించుకుంటాం కదా, అట్లా కూడా సపరేట్గా డిజైన్ చేసి ఉంచారనమాట, మనకి ఎట్లా కావాలంటే అట్లా. ఇంకా మేము రిక్కీనే ఆపుకోలేకపోతుంటే దక్షిత్ గాడు కూడా నడవాలంట, వాడు కూడా దిగి నడుస్తానని ట్రై చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ అక్కలిద్దరూ వచ్చారనమాట వాడితో నడిపించడానికి.
బోటింగ్ అయితే క్లోజ్ ఉంది ఈరోజు. ఇక్కడ చిన్నపిల్లలు త్రీ ఇయర్స్ లోపలికి వెళ్ళలేదంట, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. కానీ నీళ్ళు అయితే బాగా మొత్తం పాసి బట్టి అట్లా ఉన్నాయి, బ్యాక్వర్డ్ వాటర్ లాగా స్టోరేజ్ వాటర్ కదా, అందుకు not allowed. ఇక్కడ ఉందన్నమాట బోటింగ్. బోటింగ్ అయితే రెండింటి దగ్గర నుంచి అంటే ఈ లోపల ఎలా లేదంట, రెండింటి తర్వాత స్టార్ట్ అవుద్దంట.
ఇగో ఇటు పెట్టు, జీజీ దండం పెట్టు, దండం పెట్టు, ఇంత జీజీ దండం పెట్టు, జీజీ దండం పెట్టు.
దగ్గర
ఇంతకి ఇట్లా ఉన్నాడు కూడా లేచి దండం పెట్టిండు. ఇంకా దండం పెట్టు, జీజీ దండం పెట్టు. సూపర్. ఇంకా నేను ఇక్కడ తీసుకురమ్మని ఎప్పటి నుంచో అడుగుతున్నా కదా మా ఆయన్ని, ఇంక నువ్వు హ్యాపీనా అమ్మ తీసుకొచ్చానుగా అని ఎన్నిసార్లు అడిగాడో నన్నైతే. నాకు ఎండ తప్ప అంతా ఓకే ఈరోజైతే.
అన్ని పింగాణి ఐటమ్స్, చిన్న జాడీలు, కప్పులు, హ్యాంగింగ్స్, బొమ్మలు, అన్ని రకాలు, కిడ్డీ బ్యాంక్స్, చివరికి డెటాల్ హ్యాండ్ వాష్ బా బాటిల్స్ కూడా ఇవే ఉన్నాయి అన్నమాట. గాజు పింగాణి ఐటమ్, మట్టి మట్టి మూకుళ్ళు, కళాయిలు, దేవుడి బొమ్మలు, కప్స్, అన్ని వెరైటీ మోడల్స్ చాలా బాగుంది.
ఇవన్నీ ప్లేట్ల ఐటమ్స్, తులసి కోటలు, దేవుడి విగ్రహాలు అట్లా
ఇక్కడికి మెయిన్ బోటింగ్ కోసమే వచ్చాము, కానీ ఇవాళ అదే కుదరలేదు అసలు.
అనమాట. సెల్ఫ్ పెడలింగ్ బోటింగ్, జస్ట్ ఈ సర్కిల్ చుట్టూ తిరిగి రావాలా. Fifty rupees sixty rupees ticket అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఆఫ్టర్ టూ ఓ క్లాక్ ఏనంట, టూ లోపులో లేదంట, టూ ఓ క్లాక్ తర్వాత ఓపెన్ చేస్తారంట.
ఇంక ఇక్కడ అయిపోయిందిలే, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనుకొని ఇట్లా వెళ్తున్నాం. కానీ ఇది ఎగ్జిట్ కాదు, తీరా ఇక్కడికి వచ్చాకైతే ఇట్లా ఉందన్నమాట. ఏంటంటే చేనేత కార్మికుల జీవన శైలి అని చెప్పి ఇట్లా పెట్టారు. మంచిగా అసలు చూడటానికి మనుషులా బొమ్మలా అన్నట్టుంది దూరం నుంచి అయితే. ఇలాంటి బొమ్మలన్నీ అరకు అటు సైడ్ ఉండేవి కదా, ఇటు సైడ్ చాలా తక్కువ, ఎప్పుడు మనం చూసి ఉండము. కానీ ఇప్పుడైతే ఇక్కడ కూడా మనకి హైదరాబాద్లో వచ్చేసాయి.
నేచురల్గా మన నిజంగా బొమ్మ మనుషులు అనుకున్నట్లు ఉన్నాయి.
ఈ రోజుల్లో అంటే ఫోన్ చూసుకుంటున్నాంలే కానీ పాత రోజుల్లో ఇట్లా కాదు కదా, ఎట్లా ఉండేవాళ్ళు అన్నదంతా ఇక్కడ చూపించారు.
తెలంగాణ బోనాలు కదా ఫ్యామ్ అక్కడ ఫేమస్. అట్లా అన్నీ చాలా బాగా కుమ్మరిల్లు ఇంత నేచురల్గా ఉన్నాయంటే అసలుకి చూస్తుంటే అసలు నిజమేమో.
అన్నీ చేనేతకు సంబంధించింది.
ఏ ఎక్కువ ఉన్నాయి అందరు ఫోటోలు, ఎక్కువ ఫొటోస్.
ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటే ఇటు వచ్చాంలే కానీ ఇంక ఇక్కడ చూసాక ఒకసారి ఇది కూడా మొత్తం అంతా వీడియో తీసుకుందాం అని చెప్పి వీడియో తీసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే వదిన అండ్ అత్తయ్య గారు వాళ్ళు ఇదంతా ఏం చూస్తాంలే అని అనుకున్నారు. కానీ మేము బాగుందని చెప్పంగానే ఇంకా వాళ్ళు కూడా వచ్చి మొత్తం అంతా చూసారనమాట, ఏది మిస్ కాకుండా. మేము దూరం నుండి చూసి ఎవరో జనాలు అక్కడ కూర్చున్నారేమో ఏంటి ఏమవుతుందో అనుకున్నాం, కానీ లోపలికి వచ్చా తెలిసింది అసలు మొత్తం న్యాచురల్గా ఉందన్నమాట. బొమ్మలు కూడా, శారీస్, జ్యువెలరీస్ ఇవన్నీ ఒరిజినల్ వేసేసరికి నిజం మనిషి అన్నట్టు ఉంది. ఇంక ఇక్కడైతే సంక్రాంతి స్పెషల్ లాగా చేశారనమాట. గిరిజన జీవన శైలి అని చెప్పి స్పెషల్గా ఇట్లా ఒక హౌస్ లాగా ఏర్పాటు చేసి లోపలంతా వాళ్ళు ఎట్లా ఉంటారు, ఏం చేస్తారు అన్నదంతా చూపించారనమాట ఇట్లా బొమ్మల రూపంగా. ఇక్కడ లోపల కూడా సేమ్ ఇంకా బయట లాగానే ఉంది. ఇంకా సరే అని పెద్దగా లేదనమాట, బయటకు వెళ్ళిపోతున్నాం. ఇక్కడేమో గ్రామంలో సంత అనమాట. అసలు సంతలో ఎట్లా అమ్ముతారు, ఎట్లా కొనుక్కుంటారు, ఏంటి ఇదంతా అన్నట్టు తెలియాలి. ఈ రోజుల్లో లేదు కదా, ఎక్కువగా ఎక్కడ కనిపించట్లేదు కదా అన్నట్టు అవి కూడా అరేంజ్ చేశారు.
నేచురల్గా అసలు నిజంగా గబుక్కున ఒకసారి చూస్తే మనుషులు లోపల ఉన్నారుగా అని అనిపిస్తుంది. అమ్మాయి గబలను ఒకసారి చూస్తుంటే లోపల మనుషులు ఉన్నారేమో.
ఎక్స్ప్రెషన్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి.
ముందు డ్రెస్సులు ఒరిజినల్ డ్రెస్సులు వేశారు బొమ్మలకి, అవి చూసి నిజంగా ఉన్నారేమో లోపల పక్కన మనిషినేమో అనిపిస్తుంది.
అవును,
అట్లా చాలా బాగుంది.
ఇది ఎవరో కూర్చున్నట్టు ఉంది ఇక్కడ లోపల కూడా.
అదే మరి చెప్పేది, మామూలు బొమ్మలు కాదు కదా డ్రెస్సులు మనం వేసుకుని వేసేలోపు
విగ్గులు అవన్నీ న్యాచురల్ గాజులు, నగలు ఇవన్నీ ఒరిజినల్ వేసేసరికి
గాజులు.
శిల్పారామంలో ఇవే కాదు ఇంకొన్ని కూడా ఉన్నాయి. అవి కా అవి మాత్రం విజిట్ చేయలేదు, ఎందుకంటే ఎక్కడ ఏవి ఉంటాయి అన్నది మనకు తెలియదు కాబట్టి. ఇక్కడేమో కుమ్మరి పని ఎట్లా చేస్తారు అన్నట్టుగా ఇట్లా తయారు చేసి పెట్టారనమాట బొమ్మలు. ఏదేమైనా ఈ ఎంట్రన్స్లు మాత్రం భలే తయారు చేస్తున్నారు, అసలు చూస్తేనే వెళ్ళబుద్ధి అవుతుంది లోపలికి.
ఇటే ఎగ్జిట్. బయటికి ఎంట్రన్స్ అయ్యాకైతే ఎన్ని ఫుడ్ స్టాల్స్ నైట్ బాగుంటాయి అనుకోండి, మొత్తం చైర్స్ వేసుకుని అట్లా ఫుడ్ స్టాల్స్, బొమ్మలు అలాంటివి ఉన్నాయి. మంచి ప్లేస్. పార్కింగ్ కూడా చాలా బాగుంది, అండర్ గ్రౌండ్ పార్కింగ్.
ఇక్కడ ఈవినింగ్ అయితే ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయంట, లైక్ డ్యాన్స్ అలాంటివి కూడా. బట్ మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి మనకు అంత ఐడియా లేదు దాని గురించి. ఇంక ఈ రోజుకైతే ఇవే సంగతులు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం అన్నది తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye bye.